ఒకప్పుడు చైల్డ్ ఆర్టిస్టులుగా సినీరంగంలో రాణించిన చిన్నారులు ఇప్పుడు హీరో హీరోయిన్లుగా రాణిస్తున్నారు. తెలుగుతోపాటు తమిళం, హిందీ, మలయాళం భాషలలోనూ బాలనటీనటులు ఇప్పుడు వరుస సినిమాలతో సత్తా చాటుతున్నారు. తాజాగా మరో చైల్డ్ ఆర్టిస్టు హీరోగా మారారు. అతడే దేవి cinema child artist master Mahendran. దక్షిణాది సినిమాల్లో చైల్డ్ ఆర్టిస్టుగా కనిపించి మెప్పించాడు Master Mahendran. ఈ పేరు చెబితే అస్సలు గుర్తుపట్టలేరు. కానీ తెలుగులో ఒకప్పుడు సూపర్ హిట్ అయిన దేవి సినిమా చైల్డ్ ఆర్టిస్ట్. ఈ మూవీలో బాలనటుడిగా మెప్పించాడు. ఈ సినిమాకు తన నటనగాను ఏకంగా నంది అవార్డు అందుకున్నాడు. దేవి సినిమాతోపాటు తెలుగులో మరికొన్ని చిత్రాల్లో నటించాడు Master Mahendran. ఇన్నాళ్లు బాలనటుడిగా కనిపించిన మహేంద్రన్ ఆ తర్వాత చదువుల నిమిత్తం సినిమాలకు దూరమయ్యాడు. ఇక చాలా కాలం తర్వాత సినిమాల్లోకి రీఎంట్రీ ఇచ్చాడు Master Mahendran. తమిళంలో పలు చిత్రాల్లో నటించిన ఈ కుర్రాడు ఇప్పుడు హీరోగా మారాడు. Vasudeva Sutam సినిమాతో Tollywood ఇండస్ట్రీలోకి హీరోగా ఎంట్రీ ఇవ్వబోతున్నాడు. రెయిన్బో సినిమాస్ బ్యానర్పై ఈ చిత్రాన్ని నిర్మిస్తున్నారు. ఈ సినిమాకు Vaikunth Bounu దర్శకత్వం వహిస్తున్నారు. తాజాగా Melody Brahma Mani Sharma చేతుల మీదుగా Vasudeva Sutam సినిమా గ్లింప్స్ రిలీజ్ చేశారు. ఈ వీడియోలో జగన్నాథుడి గుడి, అందులో పాము కనిపిస్తున్నాయి. గుడి చుట్టూ తిరిగే మైథలాజికల్ సినిమా అని తెలుస్తోంది. గ్లింప్స్తోనే సినిమాపై మరింత క్యూరియాసిటీ కలిగించారు. ఈ చిత్రానికి Mani Sharma నే మ్యూజిక్ అందిస్తున్నారు. తెలుగుతోపాటు తమిళం, హిందీ, ఒరియా భాషలలో ఈ చిత్రాన్ని రిలీజ్ చేయనున్నారు. ప్రస్తుతం ఈ మూవీ షూటింగ్ వేగంగా జరుగుతుంది. ఇదిలా ఉంటే Master Mahendran చైల్డ్ ఆర్టిస్టుగా ఆహా, దేవి, పెళ్లి చేసుకుందాం, నీ స్నేహం, లిటిల్ హార్ట్స్ వంటి చిత్రాల్లో నటించాడు. దక్షిణాదిలో అన్ని భాషలలో కలిపి మొత్తం నూట ముప్పై చిత్రాల్లో నటించాడు Master Mahendran. ఇక ఇప్పుడు హీరోగా తెలుగు సినీ ప్రియులను అలరించేందుకు రెడీ అయ్యాడు. A post shared by Master Mahendran త్రిశూల చిహ్నం at Mahendran actor official. ఇవి కూడా చదవండి. జెనీలియా ఆ ఒక్కటి తినడం మానేసిందట. ముప్పై ఏడు ఏళ్ల వయసులో జెనీలియా ఫిట్నెస్ రహస్యం ఇదే. Tollywood రస్నా యాడ్లో కనిపించిన ఈ చిన్నారి రాజమౌళి సినిమాలో హీరోయిన్. ఇంతకీ ఎవరీ బ్యూటీ? Tollywood అప్పుడు ఐశ్వర్య రాయ్కే చెమటలు పట్టించింది. కట్ చేస్తే ఇప్పుడు సన్యాసిగా మారిన హీరోయిన్ సూర్య. వంద రోజుల్లోనే సిక్స్ ప్యాక్. నలభై తొమ్మిది ఏళ్ల వయసులో కుర్రాడిలా సూర్య. డైట్ ప్లాన్ చెప్పిన హీరో.